మాదక ద్రవ్యాల వినియోగంతో భవిష్యత్తు అంధకారం అవుతోందని Apollo Medical College associate professor doctor Jayapriya అన్నారు. చిత్తూరు అపోలో యూనివర్సిటీలో School of Health Sciences Psychology విభాగం ఆధ్వర్యంలో గురువారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Day against drug abuse and human trafficking యొక్క దినాన్ని జరుపుకుంటున్నాము. ఈ యొక్క రోజు యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, రాను రాను మన యూత్లో డ్రగ్ అబ్యూజ్ అనేది చాలా రెట్లు పెరుగుతూ ఉంది. మేబీ ఒక ప్రపంచవ్యాప్తంగా రెండు వందల తొంభై ఏడు మిలియన్ పీపుల్ డ్రగ్ అబ్యూస్కి బానిసలు అవుతున్నారు ప్రతి ఏడు. అలానే ఇండియాలో కూడా యాభై ఏడు మిలియన్ పీపుల్ డ్రగ్ అబ్యూస్కి బానిస అవుతున్నారు. ఈ యాభై ఏడు మిలియన్ మందిలో కూడా అరౌండ్ సెవెన్ మిలియన్స్ దాకా జబ్బున బా జబ్బు బారిన పడుతున్నారు. లైక్ డిజార్డర్ లెవెల్లో ట్రీట్మెంట్ అవసరమైన పరిస్థితిలో ఉన్నారు. బట్ స్టిల్ వాళ్ళు యొక్క ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. There is lot of treatment gap అనేది ఉంది. ఈ యొక్క మాదక ద్రవ్యాల గురించి కావచ్చు, అదర్ ఆల్కహాల్ కావచ్చు, ఇంకా పొగాకు వీటి గురించి కావచ్చు, ఇది రాను రాను యూత్లో ముఖ్యంగా వాడకం పెరుగుతూ ఉంది. కేవలం ఆల్కహాలు, పొగాకు ఇవి మాత్రమే కాకుండా అదర్ గేట్వే డ్రగ్స్ అనేసి కొన్ని ఉన్నాయి. కెన్నాబిస్ కావచ్చు, నికోటిన్ కావచ్చు. ఈ గేట్వే డ్రగ్స్ పెరిగే కొద్దీ ఏమవుతుంది అనేసి అంటే యూత్లో ఇంకా కొత్తగా ట్రై చేయాలి, కొత్త డ్రగ్స్ కొత్తవి చూడాలి, ఇంకా ఎక్కువ ప్లెజర్ ఇచ్చేటివి అని ఎక్స్పెరిమెంటేషన్ ధోరణి బాగా పెరుగుతూ ఉంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఇంకా న్యూ న్యూ డ్రగ్స్ అంతా కూడా వాళ్ళు ట్రై చేయడము, వాళ్ళ ఆరోగ్య సమస్యలు తెచ్చుకోవడము, వాళ్ళ కుటుంబ పరంగా సమస్యలు తెచ్చుకోవడము, కంప్లీట్ హోల్ లైఫ్ అనేది వాళ్ళ రిస్క్లో పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా వైలెంట్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ కావడము, లీగల్ అథారిటీస్లో లీగల్ యాక్ట్ దాంతో ఇన్వాల్వ్ కావడము, దీనివల్ల ఏమవుతుంది అనేసి అంటే కంప్లీట్ లైఫ్ అనేది చిన్న ఏజ్లోనే స్పాయిల్ చేసుకునే స్టేజ్కి వెళ్తున్నారు. కాబట్టి ఈ అవేర్నెస్ అనేది యూత్లో చాలా ఇంపార్టెంట్. ఒక ఎడ్యుకేషన్ అనేది చిన్నప్పటి నుంచి పిల్లల్లో కావచ్చు, అడాలసెంట్ ఏజ్, టీనేజ్ పిల్లల్లో కావచ్చు, చిన్నప్పటి నుంచి ఈ ఎడ్యుకేషన్ అనేది ఇచ్చే కొద్దీ ఇటువంటి సమస్యని మనం తగ్గించుకోవడానికి వీలవుతుంది.